తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రసాదం ప్రసాద లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువక తిరోకాన్ని చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్య క్షేత్రాన్ని అపవిత్రం చేయడం బావేం కాదు తెల్లవారుజమాన మూడు గేట్లకు సూపర్ సారికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియ పుస్తకాల్లో చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చచ్చిపోయి ఒక పవిత్రమైన భవనం ఒకే శ్లోభాలి ఏడుకొండల వాడే వెంకటమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోభనే ఉండకూడదు వేరే వ్యక్తిని అక్క రాకూడదు ఆ టేమితో మొత్తం పరిశాదన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని అని తెలియజేసుకుంటూ